కూడా ద్రోహం చేసింది వైసీపీ ప్రభుత్వం. ఆ ఐదేళ్లలో, 5 సంవత్సరాల కాలంలో 26 మంది బీసీలని హత్య చేయడమే గాక 770, 750 మంది బీసీల పైన దాష్టికానికి గురిచేసి 2500 మంది బీసీలకు నిర్దాక్షిణ్యంగా వాళ్ళ మీద ఎన్నో రకాలైన కేసులు పెట్టి ఎన్నో రకాలైన అక్రమాలకి పాల్పడింది వైసీపీ ప్రభుత్వం. ఆ ఐదేళ్లలోనే ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఎలా మారింది అని అంటే, యావత్ ప్రపంచం మొత్తం కూడా కరోనాతో బాధపడుతూ ఉంటే ఆంధ్ర రాష్ట్రం మాత్రం ఇటు కోవిడ్-19తో అటు జగన్ 19తో సతమతం అయిపోయిన పరిస్థితి మనందరం కూడా చవి చూడాల్సి వచ్చింది. కేవలం తెలుగుదేశం పార్టీ జెండాని బలంగా మోశారు అన్న ఏకైక కారణంతో చంద్రయ్య గారు, మా బీసీ నాయకులైన చంద్రయ్య కుటుంబానికి చేసిన దాష్టికం వైసీపీ ప్రభుత్వం అంతా ఇంత కాదు. వైసీపీ నాయకులు క్రూరంగా నడి రోడ్డు మీద ఆయన్ని బండరాళ్లతో మోపి హతమా.